హాయ్ ఫ్రెండ్స్, రైతుకందరికీ నమస్కారం. Welcome to my channel FARMER SHIVA. ఈరోజు చూడండి, పొద్దున్న మార్నింగ్ లేచేస్తాడే మనకి గ్రౌండ్కి వెళ్ళి మనకి మసాజ్, అదే మసాజ్ చేసుకొని వామప్ చేసుకొని మనకి అంతా ఎక్సర్సైజ్ చేసుకొని అలాగే చేసుకుంటారు ప్రతి ఒక్క. ఇది ఎక్కడంటే ఇది ఆదోని, ఆదోని అంటే కర్నూలు జిల్లా ఆదోని మండలంలో ఇలా ఉంటుంది. ఇలా చేసుకుంటారు. అక్కడ చిన్న ఒక మాస్టర్ ఉంటారు. ఆ మాస్టర్ నేర్పిస్తున్నాడు ప్రతి పిల్లలకి. నేర్చుకుంటే మనకు కూడా బాగుంటుంది, మన బాడీ కూడా ఫిట్గా ఉంటుందని చెప్తున్నా. తెల్లవారుజామున మీరు 4 గంటలకు లేచి కొద్దిగా చదువుకొని, అదేవిధంగా మనకు టైం ఉంటే 5 గంటలకు లేచి ఇంకా ఇది కూడా చేసుకోండి. అది చూడండి, అలా చేసుకుంటే మనకు చేనుకు ఫిట్గా ఉంటుంది, మన బాడీగా ఫిట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు చేయాలని కోరుతున్నాను. కొద్దిగా నా ఛానల్ అయితే డౌన్ ఉంది, సపోర్ట్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. అదే ఇంత విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా మంచిది ఇది. ప్రతి ఒక్కరు చేయాలని కోరుతున్నాను. మేము కూడా ఒకరు చూసి నేర్చుకుంటారు, ఒకరు కొట్టితే కూడా మీరు పడరు కూడా, కాబట్టి వాళ్ళు చూసి నేను చూసి నేర్చుకుంటారు. అదేవిధంగా ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఇది జాగింగ్ చేసే మనకి కూడా బాగుంటుంది. కానీ కోసం ఈ ఫార్మర్ చెప్పేది కొద్దిగా విని బాగా తెల్లవారుజామున లేచి మీకు ఇది ఒకటి చేసుకోండి. అక్కడ మీకు అర్థం కాకుండా వీడియో చూసి మీరు నేర్చుకోవచ్చు కూడా. సరే ఉంటాం, బాయ్. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది కూడా.